Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఠాకూర్, ఏది జ్ఞానం? నేను అనే ఈ అహం యొక్క ప్రవృత్తి ఏమిటి? భగవంతుడు ఒక్కడే కర్త, తక్కిన వారంతా అకర్తలే. ఇదే జ్ఞానం. నేను కర్తను కాదు, నేను ఆయన చేతిలో కేవలం ఒక పరికరాన్ని. అందుకే నేను అమ్మతో అంటే జగజ్జననితో ఇలా అంటాను, అమ్మా, నేను యంత్రాన్ని, నువ్వు యంత్రాన్ని నడిపేదానవు. నేను గృహాన్ని, నువ్వు గృహిణివి. నేను బండిని, నువ్వు బండి నడిపేదానవు. నువ్వు నన్ను ఎలా కదిలిస్తే అలా కదులుతాను, ఎలా చేయిస్తే అలా చేస్తాను, ఎలా పలికిస్తే అలా పలుకుతాను. నేను నేను కాదు, నువ్వే నువ్వే. మహాశయ, యావత్ జీవితం సాధన చేయాలా? మొదట్లో బాగా కష్టపడి సాధన చెయ్యాలి. తర్వాత అంత పరిశ్రమ అవసరం లేదు. ఎదురుగాలి వీస్తున్నప్పుడు, గాలివాన పడుతున్నప్పుడు, సుడిగాలి లేక తుఫాను చెలరేగే సమయాల్లోనూ, నది మలుపు తిరిగి పయనించేటప్పుడు పడవ నడిపేవాడు లేచి నిలబడి చుక్కాని గట్టిగా పట్టుకోవాల్సి ఉంటుంది. కానీ వీటన్నింటినీ దాటిన తర్వాత ఇక భయం లేదు. మలుపులతో కూడిన మార్గాన్ని దాటాక అనుకూల పవనాలు వీస్తున్నప్పుడు అతడు నిశ్చింతగా కూర్చుంటాడు. చుక్కాని మీద ఊరికే చెయ్యి వేసి ఉంటాడు. అటుపైన తెరచాపను మెల్లగా ఎత్తుతాడు. ఆ తర్వాత నిశ్చింతగా పొగ త్రాగటం మొదలు పెడతాడు. అలాగే మానవ జీవన యాత్రలో కూడా కామకాంచనాలనే సుడిగాళ్ళు గాలివానలను అధిగమించాకే జీవితంలో శాంతి లభిస్తుంది. అయ్యా, మరి కర్మలు నిర్వర్తిస్తూ ఉంటే భగవల్లాభం కలుగుతుందా? ప్రతి ఒక్కరూ కర్మలు చేస్తూనే ఉన్నారు. భక్తుడు భగవన్నామ స్మరణం చేయటము కర్మే. అద్వైతులు సోహం భావంతో ధ్యానం చేయటము కర్మే. అంతెందుకు, గాలి పీల్చుకొని వదలటం కూడా కర్మే సుమా. కర్మత్యాగం చేసే ఉపాయం లేదు. అందువల్ల కర్మలు చెయ్యి, కానీ ఆ కర్మల ఫలాన్ని మాత్రం భగవంతుడికే వదిలిపెట్టు.